నెలకొన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా వివరిస్తూ ఫ్యాసిస్ట్ శక్తులు ఏ రకంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాయనే విషయాల్ని మా నాయకులందరూ చెప్పారు. దీనికి తిరుపతి కూడా ఒక లింక్ ఉంది. తిరుపతి నగరంలో ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా, ఒక హోలీ సిటీగా దీనికి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో దేశంలోనూ విదేశాల నుంచి ఈ తిరుపతి నగరానికి పెద్ద ఎత్తున వచ్చి తమ కోరికలన్నింటినీ కూడా ఇక్కడ చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి మొక్కుబడులు చెల్లించుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి కుల మతాలకు అతీతంగా వచ్చి దేవుడి దగ్గర మొక్కులు చెల్లించుకునే మత సామరస్యానికి ప్రతీక అయినటువంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. ఆయన గుళ్ళో కూడా బీబీ నాంచారిని పెట్టుకొని నేను ఒక ముస్లింలకు అల్లుండని చెప్పుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి మత సామరస్యానికి ఆయన ప్రతీకగా ఉన్నాడు. అట్లాంటి ఈ చోట బీజేపీ ఈరోజు చాలా ప్రమాదకరమైనటువంటి పద్ధతులన్నిటి కూడా పాల్పడుతూ ఉంది. గత 78 సంవత్సరాలుగా టీటీడీ ఆధ్వర్యంలో ఇక్కడ విద్యాలయాలు నిర్వహించబడతా ఉన్నాయి, ఆసుపత్రులు నడపడతా ఉన్నాయి, ఆఖరికి కుష్ఠరోగులకి ఇక్కడ ఆసుపత్రులు నడపడుతున్నాయి, అనాథులకి శరణాలయాలు నడపబడుతున్నాయి, అన్నదానం నిర్వహించబడతా ఉంది, సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందిస్తున్నారు. ఆఖరికి ప్రభుత్వ స్కూళ్ళు కానీ, ప్రభుత్వ జూనియర్ కాలేజీలు కానీ, పీజీ సెంటర్లు కానీ లేని చోట టీటీడీ ఆ లోటుని తీర్చి ఈరోజు అందరికీ విద్యను, వైద్యాన్ని, ఉపాధిని అనేక రూపాల్లో అందిస్తుంది. ఇక్కడ ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంటే ఇక్కడ ఈరోజు తిరుపతిలో టీటీడీ నిధులు ఖర్చు చేయడానికి వీల్లేదు, విద్య ఖర్చు చేయడానికి లేదు, వైద్యానికి లేదు, ఉపాధికి లేదు, లేదా ఇట్లాంటి వాటి అన్నిటికీ అవసరం లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరంతా కూడా తెలుసు మీకు తిరుపతిలో గరుడ వారధి అని చెప్పి ఈ రోజున ఒక ట్రాఫిక్ కంట్రోల్ అయిందన్నా, తిరుపతికి ఒక మంచి వాతావరణం వచ్చిందన్న గరుడ వారధి ఒక కీలకమైనటువంటిది. దాంట్లో 650 కోట్ల రూపాయలు ఖర్చు అయితే టీటీడీ సింహభాగం 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అట్లాంటి గరుడ వారధికి డబ్బులు ఖర్చు పెట్టకూడదని చెప్పి బీజేపీ హైకోర్టులో పిల్లేసింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ తిరగబడిన తర్వాత బీజేపీ ఆ పిల్లుని విత్డ్రా చేసుకుంది. స్విమ్స్ ఈరోజు రాయలసీమ ప్రాంతానికి కాదు, రాష్ట్రం విభజన జరిగిన తర్వాత రాష్ట్రం మొత్తానికి ఉపయోగపడే ఆసుపత్రిగా తయారైంది. అక్కడ డాక్టర్లు ముస్లింలు ఉండకూడదు, కేవలం హిందువులు మాత్రమే ఉండాలని చెప్పి అక్కడ నోటిఫికేషన్లు రానివ్వకుండా అడ్డగోలుగా అడ్డుకుంటూ హైకోర్టులో అడ్డం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒకటే కాదు, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇక్కడ ప్రజల ప్రయోజనాలకి ఉపయోగపడదన్నటువంటి పద్ధతిలో ఉంది. పారిశుధ్యానికి ఖర్చు చేయకూడదని చెప్పి ఈరోజు అడ్డుపడతా ఉంది. ఆఖరికి 1980 30 యాక్ట్లో ఎన్టీ రామారావు గారు ఆ రోజున 87లో 1987 30 యాక్ట్లో స్పష్టంగా చెప్పింది ఏమంటే విద్యకి, ఉపాధికి, వైద్యానికి లేదా రోడ్లకి, లైట్లకి ఇట్లాంటి వాటికి అన్నిటి కూడా పారిశుధ్యానికి ఖర్చు పెట్టచ్చు అని చెప్పి చట్టంలోనే ఉంటే దాన్ని ఖర్చు పెట్టడానికి వీల్లేదని చెప్పి అడుగడుగున అడ్డుకుంటూ ఈ రోజు తిరుపతి మురుగునీటి మయంగా ఈ హోలీ సిటీ అని చెప్పుకునే చోట ఈ రోజు పనికిరాని ఊరుగా రోడ్లో ఏ రోడ్లోకి వెళ్ళినా పారిశుధ్యం చాలా తీవ్రమైనటువంటి సమస్యగా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, ఈ ఆధ్యాత్మిక క్షేత్రాలు, ధార్మిక క్షేత్రాల్లో డబ్బుల్ని ఎవరికి ఖర్చు చేయాలి, ప్రజలకే ఖర్చు చేయాలని చెప్పి హైకోర్టు తీర్పులు ఉన్నాయి. ప్రజల దగ్గర నుంచి వచ్చే డబ్బుల్ని తిరిగి ప్రజలకే ఖర్చు పెట్టాలని చెప్పి చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ ఈరోజు అడుగడుగున అడ్డు తగులుతుంది. ఈవెన్ కర్ణాటక రాష్ట్రంలో బీజేపీ ఎమ్మెల్యేలే హైకోర్టుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాటిని ఈ మతాలకు అతీతంగా ఖర్చు చేయాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ తిరుపతికి వచ్చేటప్పటికి ఈ రకమైనటువంటి పరిస్థితి. ఇదే బీజేపీ వాళ్ళు టీటీడీ బోర్డులో ఇట్లా ఖర్చు చేయడానికి చేతులెత్తారు, బయటకు వచ్చినట్టు తర్వాత బయట ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు అడ్డు తగులుతున్నటువంటి పరిస్థితి. ఇన్ని రకాల ద్వంద్వ వ్యవహారం కొనసాగుతోంది. తిరుపతిలో గోవుల గురించి ఎంత బాధపడిపోతున్నారో వీళ్ళంతా కూడా గోశాలలో ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రధాన ప్రతిపక్షము, అధికార పక్షము పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి చాలా పెద్ద ఎత్తున మాట్లాడినారు. నిజంగా మూగజీవుల మీద వీళ్ళెవరికి ప్రేమ లేదు, ఏ రకమైనటువంటి వాళ్ళకి కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఆ రోజు దానాట్లే ఉంది, ఈ రోజు దానాట్లే ఉంది. ఆ రోజు పరిస్థితులు అంతే, ఈ రోజు పరిస్థితులు అంతే. ఆ రోజు 16,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు అల్లాడిపోతున్నారు, ఈ రోజు అల్లాడిపోతున్నారు. హిందువుల పేరిట ఏదేదో మాట్లాడతారు. వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నటువంటి 16,000 మంది కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా హిందువులే. ఆ హిందువుల్ని రెగ్యులర్ చేయమనండి. నిజంగా ఈ బీజేపీకి ఏమైనా మానవత్వం ఉంది లేదా అంకితభావం ఉందని చెప్పి అర్థమవుతుంది. అట్లాంటి డిమాండ్లు ఏమి చేయవు. ఈరోజు గోవుల గురించో లేకపోతే కల్తీ లడ్డు గురించో ఇంకొకటో ఇంకోటో అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు తప్ప మనుషుల గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. అవినీతి చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా తీవ్రమైనటువంటి సమస్యలు ఈ జిల్లాలో నెలకొని ఉన్నాయి. తిరుపతి స్పెషాలిటీ ఏమంటే కోడి బొచ్చులో కూడా కోట్లాది రూపాయలు మిగలబెట్టుకోవచ్చు అని చెప్పి నిరూపించిన గనులు ఉన్నారు. ఇట్లాంటి అవినీతి, అక్రమాలు, అధర్మాలు విపరీతంగా పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ప్రశ్నిస్తున్నది ఒకటే ఒకటి, సిపిఎం పార్టీ ఎర్రజెండా మాత్రమే విషయాన్ని నేను తెలియజేస్తూ ఈ పోరాటాలను మనం కొనసాగించాలి. మే 20వ తేదీన జరిగే సమ్మెని మనం జయప్రదం చేయాలి. అన్ని మండల కేంద్రాల్లో, మండలాల్లో అన్ని యూనియన్లు ఈ సమ్మె దీనికి అన్ని రకాలుగా మనం సన్నద్ధం కావాలి. మన పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, ప్రజలందరినీ సమీకరించి 20వ తేదీ సమ్మెని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.
మిత్రులారా, మన రాష్ట్ర కమిటీ సమావేశాలు.